హాయ్ అండి, welcome to Swapna Patel culture things. మేమైతే పొలాలు చూడ్డానికైనా వచ్చినాం ఈరోజు. ఇప్పుడు పొలాలు అన్నీ వేస్తారు కాబట్టి నాట్లు వేసిన తర్వాత అవి పంట పొలాలు పచ్చగా గ్రీనరీ అనేది చాలా బాగుంటుంది. అది చూడ్డానికని అత్తమ్మ వాళ్ళ పొలం దగ్గరికి వచ్చినాము పిల్లలను తీసుకొని. నాకు గ్రీనరీ అంటే చాలా బాగా ఇష్టము. ప్రజెంట్ అత్తమ్మ వాళ్ళు అయితే కలుపు తీస్తుర్రు. అంటే మా సైడ్ అయితే ముదురు కలుస్తుర్రు అంటారు, మీ సైడ్ ఏమంటారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాటేసిన తర్వాత టూ త్రీ డేస్కి గడ్డి మందు చల్లిన తర్వాత ఆ వరి చేనులో ఎక్కువ నీరు అనేది ఉంచితే కలుపు మొక్కలని రావే అంటారు. బట్ కలుపు మొక్కలు లేకుండా మనం కలిసినాం అనుకోండి, ఆ వరి అనేది మంచిగా వస్తుంది అంటారు. బట్ నాకు తెలిసిన విషయం ఏంటంటే మనము వాటర్ అనేది తక్కువ ఉంచితేనే దానికి ఒక వరి యొక్క పిలకలు అనేవి ఎక్కువ వస్తాయంట. పిలకలు అనేవి ఎక్కువ వస్తేనే దిగుబడి అనేది ఎక్కువ వస్తుందట. ఇక్కడ అత్తమ్మ, అమ్మ, అక్క వాళ్ళు ముదురు కలుస్తుర్రు. కలుపు మొక్కలు అనేవి ఏమి లేవు, బట్ అయినా కలిస్తే చాలా బాగా వస్తుందని వరి కలుస్తుర్రు. నేను కూడా జాయిన్ అవుదాం అనుకున్నా కానీ పిల్లలు పొలంలోకి దిగుతారని వెళ్ళలేదు అన్నట్టు. మా అత్తమ్మతో అయితే ఆ రోజు ఒక డిస్కషన్ అనేది జరిగింది. ఎందుకంటే నా లైఫ్లో జరిగిన విషయం అది కూడా. అయితే అత్తమ్మ వాళ్ళు ఒక సంబంధం తీసుకొచ్చారు, అబ్బాయి అగ్రికల్చర్ చేస్తారు అన్నట్టు. నేను చేసుకున్నాను చెప్పిన, చెప్పడానికి ఒక రీజన్ అనేది ఉంది అన్నట్టు. అయితే మా అత్తమ్మ అంటుంది, నువ్వు వ్యవసాయం చేసే అబ్బాయిని చేసుకున్నాను, మరి వీడియోస్ అయితే ఎందుకు తీస్తున్నావు అని అన్నది. అయ్యో అట్లా కాదు అత్తమ్మ, నేను చెప్పడానికి ఒక రీజన్ అనేది ఉంది. ఏంటంటే నేను చేస్తున్న ఫీల్డ్ వేరే, అతను వ్యవసాయం చేస్తాడు, కంపల్సరీ నేను పోవాలి, తర్వాత ఫ్యూచర్లో గొడవలు వస్తాయని వద్దనని చెప్పిన. సరేలే ఎవరిష్టం వారిది అన్నది. బట్ నాకైతే వ్యవసాయం అన్న వ్యవసాయం చేసేవారిని చూస్తే చాలా రెస్పెక్ట్ ఇస్తా. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే వ్యవసాయం చేసే అబ్బాయికి పిల్లలు ఇవ్వడానికి కూడా ఇష్టపడతలేదు. బట్ బట్ ఎవరి కింద పని చేయని, ఎవరి ఒక ఓనర్లాగా పని చేసుకునే ఫీల్డ్ ఏదైనా ఉందంటే అది వ్యవసాయమే అని గొప్పగా చెప్పవచ్చు. ఎందుకంటే ఏ మెంటల్ టెన్షన్స్ అనేవి ఉండవు. జాబర్కి అయితే అది ఒక మెంటల్ టెన్షన్ అన్నట్టు, కంపల్సరీగా వెళ్తేనే వాళ్ళు సాలరీ అనేది ఇస్తారు కాబట్టి కంపల్సరీగా వెళ్ళాల్సి వస్తుంది. కొంచెం వ్యవసాయం చేసే వాళ్ళకి కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి, ఎవరిని కూడా చులకన చూడొద్దు, ఎవరి ఫీల్డ్ వాళ్ళకే గొప్పది. ఇప్పుడు సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకున్నా. కలుపు అయిపోయింది అన్నట్టు సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ వరకు అయిపోయింది. ఆ తర్వాత ఫోన్లో సాంగ్స్ పెడితే పిల్లలు డ్యాన్స్ చేసారు. అందులో అక్క బావాలు కూడా జాయిన్ అయ్యారు. మేమైతే ఈవినింగ్ వరకు అక్కడ ఉండేసి ఇంటికి వచ్చేసినామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.